సమన్వయకర్త ఎడం బాలాజీ గారు, వేమూరు నియోజకవర్గ సమన్వయకర్త వరికూటి అశోక్ బాబు గారు, అలాగే బాపట్లకు సంబంధించి వివిధ విభాగాలకు సంబంధించినటువంటి నాయకులు, పార్టీలో ప్రధానంగా పార్టీ పదవుల్లో ఉన్న నాయకులు, అట్లాగే ఎంపీపీలు, మాజీ జెడ్పీటీసీలు, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్లు, మాజీ ప్రెసిడెంట్స్, వివిధ హోదాల్లో పనిచేసినటువంటి ప్రముఖ నాయకులు అందరూ ఈరోజు ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. కారణం మీకు తెలుసు, ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు కాలికి బలపం కట్టుకొని రాష్ట్రం యావత్తు తిరిగి, అయ్యో జగన్మోహన్ రెడ్డి గారు కరెంటు ఛార్జీలు పెంచేస్తున్నారు, మాకు అధికారం ఇవ్వండి, అధికారం ఇస్తే కరెంటు ఛార్జీలు తగ్గిస్తాము, వినియోగదారులతోనే కరెంటు అమ్మిస్తాము అని చెప్పి ఎన్నికలప్పుడు అధికారంలోకి వచ్చారు. కానీ ఈరోజు చూస్తూ ఉంటే ఆయన పరిపాలన చేసిన టైం గుర్తొస్తుంది, పాత రోజులు. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కరెంటు ఛార్జీలు పెరిగినాయ్యా తగ్గించండి అని హైదరాబాదు పోతే బషీరాబాద్లో రైతులను గుర్రాలతో తొక్కించి కాల్చినటువంటి సంఘటనలు కూడా అప్పుడు గుర్తొస్తూ ఉన్నాయి. ఏదో మారేడు జగన్మోహన్ రెడ్డి గారు కరెంటు ఛార్జీలు పెంచి నేను తగ్గించేస్తా, వినియోగదారులతోనే కరెంటు అమ్మిస్తానని చెప్పినటువంటి వ్యక్తి ఈరోజు 6 నెలల వ్యవధిలోనే ఈరోజు ఒక పిడుగు రాష్ట్రంలో ఉన్న ప్రజానీకానికి కరెంటు ఛార్జీల మోత. దాంతోపాటు పేదలకు ఎస్సీ ఎస్టీలకైతే 200 యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఈరోజు మర్చిపోయే విధంగా ఈ పేదవాళ్ళకి ఇచ్చే ఉచిత కరెంటును కూడా కట్ చేసి బిల్లులు కట్టిస్తూ ఉన్నాడు. ఏ సెక్టారు హ్యాపీగా లేదు. నాయకులందరూ సమాయత్తమై అనేక మంది రోడ్డు మీదకు వచ్చి వ్యవసాయదారుల్ని అన్యాయం అయిపోయాడు, రైతు విలవిల్లాడిపోతున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించినటువంటి పారితోషికాలు రైతుకు సంబంధించి వ్యవసాయ తరుణంలో ఇచ్చే పెట్టుబడి సాయాన్ని మరలా చంద్రబాబు 20,000 రూపాయలు ఇస్తానన్నాడు, మోసం చేశాడు. పండిన పంటకు గిట్టుబాటు ధర ఇవ్వలేదు, రైతు పండిన పంట నష్టపోతా ఉన్నాడని రోడ్డు మీదకి వచ్చి కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఎంతమంది వచ్చి వాళ్ళ యొక్క బాధ వెళ్ళబోసారో మీరంతా చూశారు. అదే కోణంలోనే ఈరోజు విద్యుత్ ఛార్జీలు ప్రజల యొక్క నడ్డి విరుస్తూ ఉన్నాయి. చంద్రబాబు ఒకటి కాదు, ఏ హామీ విద్యారంగాన్ని పూర్తిగా అతలాకుతలం చేశాడు. ఈరోజు చూసాం, పిల్లలు బడికి వెళ్ళటంలా, స్కూళ్ళలో పిల్లలు ఉంటల్లా, ప్రైవేట్ స్కూళ్ళని ఎంకరేజ్ చేస్తున్నాడు, ప్రైవేట్ కాలేజెస్ని ఎంకరేజ్ చేస్తూ ఉన్నాడు. తల్లిదండ్రులకు అమ్మఒడి కార్యక్రమాన్ని ఇస్తానని చెప్పి, తల్లికి వందనం ఇస్తానని చెప్పి పారిపోయాడు. ఈరోజు పిల్లలు చదువుకోకుండా ఈరోజు పండగ సీజన్ వస్తే, క్రిస్మస్, సంక్రాంతి, కొత్త సంవత్సరం వస్తే కళకళలాడే యొక్క ఇళ్ళు ఈరోజు విలవిల్లాడిపోతూ ఉన్నాయి. కొట్ల దగ్గరికి వెళ్తే సామాన్లు కొనుక్కోవాలన్నా వస్త్రాలు కొనుక్కోవాలంటే డబ్బు లేని పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు దారా ఈ స్కీము ఆ స్కీము ఏ స్కీము ఏ విధంగా డబ్బులు వచ్చి పడేయో తెలియదు. కుటుంబం యావత్తు సుఖశాంతులతో ఆనందాలతో బ్రహ్మాండంగా గడిపినటువంటి పరిస్థితి ఈరోజు ప్రజానీకం విలవిల్లాడుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఆ కోణంలోనే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండవ భూమికగా మొన్న అయితే రైతాంగం కోసం ఈరోజు విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి, చంద్రబాబు మోసాలు అరికట్టాలా, చెప్పినటువంటి హామీలు నిర్వర్తించాలనే ఉద్దేశంతో ఈరోజు మరి 27వ తారీఖున ప్రతి నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో సంబంధిత విద్యుత్ అధికారులకు ర్యాలీగా వెళ్ళి మెమరాండాలు సమర్పించి చంద్రబాబు నాయుడికి జ్ఞానోదయం కలగాల, విద్యుత్ ఛార్జీలు తగ్గించాలా, ఇచ్చిన హామీలు నిర్వర్తించాలా, రాష్ట్ర ప్రజలను జగన్మోహన్ రెడ్డి గారు ఎలా కంటికి రెప్పలాగా కాపాడుకున్నాడో ఆ విధంగా మీరు కూడా నడవండి అని చెప్పాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని మీ ద్వారా తెలియపరుస్తా ఉన్నాం. వేమూరులో అయితే వేమూరులో, పర్చూరులో అయితే పర్చూరులో, చీరాల్లో అయితే చీరాల్లో, నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్లో అక్కడ ఏ విద్యుత్ అధికారి ఉంటే అక్కడ మెమరాండం ఇచ్చి మన యొక్క అభిప్రాయాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచనలను, ఈ చంద్రబాబు మోసాలను ఎండగట్టే విధంగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి మీ ద్వారా కోరుకుంటా ఉన్నాను.